మూడు అరే ముప్పై నాలుగు ఏరియాల కుర్రాలు కవర్ చేస్తున్నారు. ఆల్రెడీ నూట ముప్పై ఎనిమిది మంది లవ్ లెటర్స్ రాసుంటారు. ఖచ్చితంగా ఇరవై మంది వెయిటింగ్ లిస్ట్ లో ఉండుంటారు. ముగ్గురు నలుగురు ఖచ్చితంగా చచ్చిపోయి ఉంటారు.
ఏంట్రా వాగుతున్నావు?
నేను అలాగే అవుతా. నిన్న నువ్వు చూస్తుంటావు, మొన్న ఇంకోటి చూసుంటాడు, అంతకుముందు ఇంకోటి చూసుంటాడు. నీ ఒక్కరికైనట్ల కళ్ళుంది. అసలు రెండు వేల నూట పన్నెండు మంది అప్సరసలు ఇంత పెద్ద సిటీలో ఎలా సరిపోతారా? కాంపిటీషన్ ఎక్కువైపోయింది. ప్రతి ఒక్కడు సెల్యులార్ ఫోన్లు, సియోలో కార్లు వేసుకొని దేశం మొత్తం కూడా పిశాచాల్లా తిరుగుతున్నారు.
కాంపిటీషన్ ఎక్కువ బాలు. అంత ఎందుకు, ఇంకో ముక్క మారకుండా మన ఏరియాలోని మంచి ఫిగర్ చూసి లవ్ చేసే ఓ పని అయిపోతుంది. ఏమంటా?
ఆ?
రేట్రా,
ఏరా,
ఈ ఏరియాలో ఒక మంచి ఫిగర్ ఉంది, మీ చెల్లేరా?
నాకు తెలియని ఆ ఫిగర్ ఎవరా?
ముక్కు మొహం తెలియని అమ్మాయికి మనసిచ్చి అనవసరంగా బాధపడకురా. డెఫినెట్ గా అమ్మాయి నీకు చేయించి వెళ్ళిపోతుంది. అరే ఫిగర్స్ విషయంలో బొత్తిగా వీక్ రా.
మనోడికి ఏ క్లాస్ ఫిగర్ కావాలంటరా? అది జరిగే పనేనా?